Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నిరసన కార్యక్రమం వెన్నుపోటు దినం అను కార్యక్రమం ప్రతి నియోజకవర్గంలో జరపాలని ఆయన సూచించారు. ఆయన సూచనల మేరకు జరుగు వెన్నుపోటు కార్యక్రమంనకు పార్టీ కార్యకర్తలు ప్రజలు ముందుకు రావాలని కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా సంవత్సరం అయిపోయిందని సూపర్ సిక్స్ పథకాలు ఏ ఒక్కటి అమలు కాలేదని అలాగే ఇంటింటికి వెళ్లి రేషన్ వాహనాలను ఆపేసి ప్రజలు మళ్లీ రేషన్ దుకాణాల వద్ద పడిగాపులు కాసే రోజు తీసుకువచ్చారని పార్టీ నాయకులు మచిలీపట్నం పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జెట్టి గురునాథరావు అన్నారు.
మరి చంద్రబాబు నాయుడు గారికి వెన్నుపోటు పొడవు అనేది వెనతో పెట్టిన విద్య. మరి గత సంవత్సరం కాలంగా ఆయన చెప్పిన కార్యక్రమం ఏవి అమలు చేయకపోగా తిరిగి గతంలో ఉన్న కార్యక్రమం ముఖ్యంగా పేద ప్రజలకు అందరూ కూడా ఇబ్బంది లేకుండా ఎంతో సౌకర్యంగా ఉన్న రేషన్ సరఫరాను కూడా ఆఫ్ చేశారంటే ఆయన ప్రజలను ఏ రకంగా హింసిస్తున్నారో అర్థమవుతుంది. దీనిపైన అందరూ కూడా కోపంతో ఉన్నారు, ప్రజలందరూ కూడా వ్యతిరేకంతో ఉన్నారు. వారందరూ వ్యతిరేకత రేపు జూన్ 4 జరగబోయే వెన్నుపోటు దినంగా ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నాం.